జీవనాడి-60 సాహితీ ప్రతిభ కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత కార్యక్రమంలో భండారు అచ్చమాంబ గారి స్త్రీ విద్య అనే కథ ప్రసారం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. భండారు అచ్చమాంబ. ఈమె జననం 1874, మరణం 1905. కేవలం 30 సంవత్సరాలే జీవించిన ఈమెను తెలుగు కథకు ఆద్యురాలిగా నేటి పరిశోధకులు గుర్తిస్తున్నారు. స్త్రీలకు విద్య అవసరము లేదనే విధి నిషేధాలు ప్రబలంగా ఉన్న సమాజంలో ఈమె విద్యను అభ్యసించడమే గాక కథలు, వ్యాసాలు మొదలైన ప్రక్రియల్లో అపూర్వ సాహితీ సృజన చేశారు. మొసలిగడ్డి రామాబాయమ్మ సంపాదకత్వంలో వెలువడిన హిందూ సుందరి పత్రికలో 1902లో మొదటిసారిగా భండారు అచ్చమాంబ గారి స్త్రీ విద్య ప్రచురించబడింది. అంతకు పూర్వమే రాయసం వెంకటశివుడు సంపాదకత్వంలో వెలువడిన జనానా పత్రిక 1898 జూలై సంచికలో ప్రేమ పరీక్షను, అలాగే అదే సంవత్సరం సెప్టెంబర్ సంచికలో ఎరుగు సొమ్ము పరువు చేటు అనే కథ వెలువడ్డాయి. హిందూ సుందర్లోనూ పులుగుర్తి లక్ష్మీ నరసాంబ సంపాదకత్వంలో వెలువడిన సావిత్రి పత్రికల్లోనూ అచ్చమాంబ గారి రచనలు వెలువడ్డాయి. ఆధునిక స్త్రీ చరిత్రను పునర్లిఖిస్తుందని స్త్రీ విద్యకు ప్రాధాన్యతనిచ్చిన గురజాడ అప్పారావు గారి కంటే ముందే భండారు అచ్చమాంబ రచనలు వెలువడ్డాయని పరిశోధకులు అనేకులు పేర్కొంటున్నారు. ఆధునిక స్త్రీల పునర్వికాసం కోసం తన శక్తి మేరకు ఆమె కృషి చేశారు. తెలంగాణ వైతాళికుల్లో ఎంచదగిన వారిలో ఒకరైన కొమర్రాజు లక్ష్మణరావు గారికి ఈమె అక్కగారు. పుట్టింది ఆంధ్ర రాష్ట్రంలోని పెనుగంచిప్రోలులోనైనా ఆమె జీవితం దేవరకొండ, హైదరాబాద్ మొదలైన తెలంగాణ ప్రాంతాల్లోనూ, భర్త ఉద్యోగరీత్యా నాగపూర్లోనూ గడిపారు. పట్టుదలతో ఆమె తెలుగు, హిందీ, మరాఠీ భాషలు అభ్యసించారు. అంతేకాదు, స్త్రీల పునర్వికాసం కోసం సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ స్వయంగా పాల్గొన్నారు. ప్లేగు వ్యాధిగ్రస్తులకు సేవ చేస్తూ అదే వ్యాధితో 30 సంవత్సరాలు నిండకుండానే ఆమె కన్నుమూశారు. మొత్తం మీద ఆమె 12 కథలు వెలువరించినప్పటికీ ప్రస్తుతం 10 కథలు మాత్రమే లభ్యమవుతున్నాయి. ఆ 10 కథలతోనే సింగిశెట్టి శ్రీనివాస్ సంపాదకత్వంలో Kavile Telangana research and referral centre తరఫున ప్రచురించారు. ప్రస్తుత కథాంశంలోకి పోతే 1902లో వెలువడిన స్త్రీ విద్య అనే ఈ కథ పూర్తిగా ఆధునికతను సంతరించుకుంది.
సమకాలీన సంఘటనతోనూ, పాత్రోచిత సంభాషణతోనూ, ఆధునిక భావావేశంతోనూ కథను నడిపించారు భండారు అచ్చమాంబ గారు. కథ సరళ గ్రాంధికంలో అది అరసున్నాలు, శకట రేఫాలు, బందిరాలతో నడుస్తుంది. భార్యాభర్తల మధ్య జరిగే సంవాద రూపంలో కథ ఉండి, భార్యగా, తల్లిగా స్త్రీకి విద్య ఎంత అవసరమో చెప్పబడింది ఈ కథలో. శాస్త్రాల్లో స్త్రీలు చదువుకోకూడదు అని ఉన్నదన్న మాటను ఖండిస్తూ భర్త స్త్రీలు అజ్ఞానాంధకారంలో ఉన్నట్టయితే మూఢత్వంలో ఉండిపోతారని అంటాడు. అట్లా స్త్రీలకు విద్య అవసరము అన్న విషయాన్ని అచ్చమాంబ అనేక కోణాల నుంచి భార్యాభర్తల సంవాద రూపంలో ఈ కథలో సరసంగా చర్చించారు. ఈ కథ ఆసాంతం సంఘటన లేదు కానీ రెండు పాత్రల మధ్య సంభాషణ రూపంగా నడుస్తుంది. ఇక కథలోకి పోదామా? ఇంతకు రేపే మీ ప్రయాణము నిశ్చయపరచినారా? రేపటి దినముండి ఎల్లుండి పోవుటకు వీలులేదా? ఇంకా నీవు నీ పిచ్చి బలవంతములు మాను. నేను రేపే వెళ్ళవలసిన యావశ్యము కలదు. ఇంకా నేను మిమ్ముల నుండుమని అనను గాని మీరు పోయినది మొదలు 3-4 దినములకు ఒకసారి తప్పక తమ క్షేమము తెలుపుటకైనను మరువకుండుటకు వేడెదను. తమ కుశలవార్త తెలియకుండన్నట నాకు ఎంత మాత్రమును దోచదు. మంచిది, నీ ఇష్టప్రకారమే వ్రాసెదను. కానీ నీవు నీ కుశలమును నాకెటుల తెలుపుదువు? నా క్షేమమును తెలుసుకొనవలెనన్న ఇచ్చ నీకుండునటులనే నీ స్థితిని తెలుసుకొనవలనన్న కోర్కే నాకును ఉండును గదా. ఇందుకు నేనేమి చేయను? నాకు మీ వలె చదువు వచ్చి ఉండినను నిత్యమును సంతోషముగా నుత్తరములు వ్రాసేయుందును. ఇప్పుడైనను నేనప్పుడప్పుడు నా తమ్ముని చేత వ్రాయించి పంపెదను. నీకే చదువు వచ్చి ఉండినా నీ తమ్ముని ఆశ్రయింపవలసిన యావశ్యము లేకయే నీవు నీ మనోగతమును నాకు వ్రాయగలిగి ఉందువు కదా. నేను నీకు నుత్తరం వ్రాయదలిచినను దానిని చదువుటకు నీవు సమర్థురాలవైనందువలన నా మనసునందరి సంగతులను పూర్తిగా వ్రాయజాలను. నేను వ్రాసిన దాబులోని సంగతులు నీకు తెలియవలెననినా నీవు ఇతరులను ఆశ్రయింపవలసిన దానవే గదా. వివాహమైన దినము నుండి విద్య నేర్చుకొనమని నీకెన్ని విధముల బోధించినను నీవు వినిన దానివి కావు. మొదట చిన్నపిల్లవని అనుకుంటేనే కాని నీవు బుద్ధి తెలిసిన పిదప సహితము బాల్యపు బుద్ధులను విడువవైతివి.
ఇకనైనను విద్య నేర్చెదవా, నీ ముష్కరత్వమునే దృఢపరుచుకున్నట్లు చేసెదవా? నీరిట్లు కోపము తెచ్చుకొనిన నేనేమి చేయుదును? నాకును లోకములోని స్త్రీల వలె విద్యనభ్యసింపవలెనన్న యాస ఎప్పుడెప్పుడూ కలుగుచుండును. కానీ మా నాయనమ్మ ఆడువారు చదువు నేర్చుకొనకూడదనియు, చదివిన స్త్రీలు తమ భర్తల ఆయువును హరింతురనియు, ఇది శాస్త్రములలోనున్నదనియును చెప్పుచుండును. ఇంతే కదా, వెనుకటి వారి మనసులలో లేనిపోని కల్పనలు పుట్టుచుండును. విద్య నేర్చినచో స్త్రీలు భర్తలను కోల్పోవుదురన్న భయం కలుగుచున్నది. ఈ మాటలు ముసలమ్మల వాక్కులలోనివే గాని శాస్త్రములలోనివి కావు. శాస్త్రములలో ఆడవారు చదువుకొనవలెననియే ఉన్నది. చెన్నపురికేగిన వెనుక నీ కొరకొక మంచి పుస్తకము పంపెదను. ఇంతలో నీవు నీ తమ్ముని దగ్గర చదువు నేర్చుకుంటుందుము. ఈ మాట మరీ బాగున్నది. నాకు చదువుకొనుట కంటేను వేరే పని లేదా? నీవు వేరు పనులు మానుమని నేననలేదు. గృహకృత్యములను ఆడువారు చేయక తప్పదు. నీవు నీ పని అయిన పిదప ఇరుగు పొరుగులతో వ్యర్థ ప్రసంగములు చేయు కాలమునందే విద్యనభ్యసింపుచుండినా ఎంత బాగుండును. విద్య నేర్చినందున కలుగు లాభములను అది రానందువలన కలుగు నష్టములను నీకు కొన్ని తెలిపెదను. అయినను నీకింకను చదువునందు ఆసక్తి కలుగకుండుట వింతగానున్నది. ఎందులకా చదువు? భర్తకు నుత్తరములు వ్రాయుటకేనా? మేము మీవలె కచీర్లకు పోయి ఉద్యోగములు చేతుమా? చదువు ముక్కలు నాలుగు నేర్చిన తోడనే ఇరుగు పొరుగు వారు నవ్వుదురు, నిందింతురు, తిరస్కరించుటకైనను వెనుదీయరు. స్వల్పలాభములకు ఆశపడి ఇన్ని కష్టములకేల లోబడవలెను? మనమైనను ఎల్లకాలము విడివిడిగానుందుమా? చాలా దినములు ఉందుము అనుకునినను 2 సంవత్సరముల కంటెను ఉండము. తదనంతరము నాకీ చదువు వలని లాభమేమి? ఇట్లనుట నీకు సహజమే. విద్య వలని ఉపయోగములు దాని వలన కలుగు లాభములు పూర్తిగా నీ వెరుగవు. ఇట్టి నీ అజ్ఞానమునకు విచారింపవలసినదే గాని నవ్వరాదు. ఇంచుకైనను విద్యామృత పారము నీకు ఇదివరకు లభించి ఉండినా ఇట్టి పిచ్చి విచారములకు నీ మనమున చోటు కలుగునా? విద్య నేర్చినచో కచీర్లకు పోయి ఉద్యోగములు చేయుట, ఉత్తములు వ్రాయుటకు తప్ప వేరు ప్రయోజనం ఏమి కలదని నీవును ఆలోచించి చూచిన దీని అందలి దోషము నీకే తెలియను.
అక్షరములు వ్రాయను చదువుడు నేర్చునంత మాత్రమున నరులు విద్యావంతులు కాజాలరు. అనేకులు వ్రాసిన ఉద్గ్రంథములను చదివి వాని తాత్పర్యమును గ్రహింపగలవారలే విద్యాయుతులనబడుదురు. ఇట్టి విద్య వలన బుద్ధి వికసించుట, అనేక సద్గ్రంథములలోని అమూల్యంబులగు ఉపదేశ వాక్యంబులు మనమున నాటి మనుజులను ఉదాత్తవంతులను గాజేయును. వారి అందలి దుర్గుణ పుంజములు పోయి సద్గుణ పరంపరలు ఆ స్థానమును అలంకరించును. లోకానుభవమును కనుటకు వారలు విశేష యోగ్యులగుదురు. అనేక వార్తలు నెరుగగలిగిన వారలగుదురు. కొన్ని పుస్తకముల పఠనముల వలన మనమునకు ఆహ్లాదము కలుగును. ఇందువలన సంసారమునందలి అసంఖ్యాతములగు దుఃఖములను ఒక్కింత మరచి జనులు ఆనందింపగలరు. విద్య వలన నిట్టి లాభములు ఇంకనూ బెక్కుగలవు. నీవు పట్టుదలతో చదువుకొన నేర్చిన కొంత చదువుకొనిన పిదప భోజన శయనాదులైనను నొల్లక చదువునందే అభిరుచి కలిగి ఉందువని నేను దృఢముగా చెప్పగలను. అన్ని ఆనందములలో విద్యానందమే శ్రేష్టమనిన వాక్యమే నిజమని నీవే తెలుసుకొనెదవు. ఇది ఇటుండనిమ్ము. ప్రపంచమునందు ఎల్లప్పుడూ పత్ని పతికి సహాయిరాలై ఉండవలేను కాన భర్తకు సహాయిరాలగు పత్ని విద్య నేర్చినంగాని తన కర్తవ్యమును పూర్తిగా నిర్వహింపజాలదు. పెనిమిటి దినమంతయు శ్రమపడి ఇంటికి వచ్చిన పిదప ఇంటి అందలి అనేక లెక్కలను అతడు వ్రాయనక్కరలేకయే విద్యావతియగు సతి తానే వ్రాయును. అందువలన భర్తకు కొంతయైనను విశ్రాంతి కలుగును. చదువు రాకున్న లెక్కలను జ్ఞాపకముంచుకొనలేదు. అవును, మీరింటి లెక్కలను కొన్నింటినే జ్ఞాపకముంచుకొనెదరు. కానీ వానిని అనేక పర్యాయములు తప్పుచుందురు. విద్య వచ్చిన వారట్లు తప్పుట సంభవించదు. చాకలివాడు బట్టలుతుక తీసుకొని పోయినచో మీరు వాని సంఖ్యను 2 బదులు 4 జ్ఞాపకం ఉంచుకొనెదరు. వాడు ఉతికి తీసుకొని వచ్చిన బట్టలను మీ జ్ఞాపక ప్రకారం లెక్కించి తీసుకొనెదరు. కానీ వాడొక కోటు బదులు ఇంకొక తలగడ నుంచి అధికముగా తెచ్చినచో తెలుసుకొనజాలరు గదా. ఇట్లే పాలవాడు పాలిచ్చిపోయినచో నిత్యము మీరు గోడ మీదనొక గీటు తీయుదురు. ఆ గీతల నడుమ మరెవరైనను ఇంకను గీతలు గీచినా మీకేమి తెలియగలదు? ఇదే కదా మీ గుణితము. మీరు విద్యావంతులైనచోనిట్టి ఇబ్బందులను వ్యత్యాసములను ఏలకలుగును?
ఇదంతయు నిజమే గాని ఆడువారలు చదువుకొనకూడదని శాస్త్రంలో పూర్వులేలగ వ్రాసి ఉంచిరి? ఇట్లయిన విద్య రానందువలన కలుగు నష్టముల నింకనూ చెప్పెదను విను. నీకే చదువు వచ్చి ఉండిన శాస్త్రములలో నేమి వ్రాసి ఉన్నది నీవే చదివి తెలుసుకొనజాలి ఎందువు. నేనిదివరకు చదివిన శాస్త్రములలో ఎక్కడను స్త్రీలు చదవకూడదనిన మాట లేదు. బహుశా ఏ శాస్త్రములోనూ ఇట్టి సంగతి ఉండదని నా తాత్పర్యము. నీ నాయనమ్మతోటి కొందరు పిచ్చి నమ్మకము గలవారలు తాము విన్న మాటలోను ఇతరులకు చెప్పుచుందురు. వీరి మాటలను విను మీ వంటి వారలు శాస్త్రములను చూడబోరు. ఈ అంధపరంపర వలననే మన దేశమునందు అనేక నించములకు ఆచారములు శాస్త్ర సమ్మతములను తలుపున చేయబడుచున్నవి. కానీ ఆ మాటలు శాస్త్రములలోనున్నవా లేవాయని చూచు దిక్కులేదు. ఈ సంగతులు వాస్తవమును ఎరుగదలచిన వారు సంఖ్య అత్యల్పముగానున్నను శాస్త్రములో ఉన్నదని పామరులను భ్రమింపజేసి వారిచే అనేక దుష్కర్మలను చేయించు పండితోత్తములను మన దేశమున అనేకులు కలరు. ఇందువలన తమరు చేయు కార్యము మంచిదా చెడ్డదా అని విచారించి తమకు పరమేశ్వరుడిచ్చిన సదసద్వివేకముల వలన దాని నెరిగి దాని ప్రకారమే నడచువారు ఇచ్చట అంతగా కానరారు. ఇందువలన తమరు చేయు కార్యము మంచిదా చెడ్డదా అని విచారించి తమకు పరమేశ్వరుడిచ్చిన సదసద్వివేకము వలన దాని నెరిగి దాని ప్రకారమే నడుచువారిచటనంతగా కానరారు. ఇట్టి స్థితిజ్ఞానులైన పురుషులై ఉండగా అజ్ఞానాంధకారములోనున్న స్త్రీలు మీరు మూఢత్వమును విడవకుండుట ఒక వింత కాదు. అయినను మీరిక ముందు జ్ఞానాంధకూపము నుండి వెలువడి జ్ఞాన ప్రకాశమును సంచరింప ప్రయత్నింపవలెను. ప్రస్తుతము పురుషుల కంటెను స్త్రీలు విశేష జ్ఞాన సంపన్నులగుట అధిక ఆవశ్యకము. ఏలన ఇక ముందు పుట్టబోవు వారిని ఉన్నత పదవికి తెచ్చుట స్త్రీల అధీనములోనిదయ్యున్నది. తల్లి విద్యావతియు సద్గుణవతియును అయినచో ఆమె సంతానము మిక్కిలి యోగ్యతను గాంచగలుగుటయు సహజము. తండ్రి గుణముల కంటెను తల్లి గుణములే పిల్లలకు విశేషముగా నలవడుట యుక్తియుక్తము. నీ స్థితియే చూడుము. నీ తల్లియు ముత్తవ తల్లియు విద్య నెరుగని వారలై ఉందువలననే గదా నీవిప్పుడు వారి పిచ్చి ఉపదేశములను విని విద్య నేర్చుకొనుటకు మనసొప్పక ఉన్నదానవు. ఇక ముందు నీకు పుట్టు పిల్లలును చదువుకొన విసుగు గలవారే ఎగుదురు.
పిల్లలెప్పుడునూ ఏ ఏ సంగతులను ఉత్తమురాలగునొక్క తల్లి తన పిల్లలకు కలుగు సద్గుణములు 10 మంది ఉత్తమ గురువుల వలన కలుగనేరని ఒక అనుద్వాంసుడు వ్రాసెను. కాన తమను ఉత్తమురాలను చేయుటకైనను తల్లులు విద్యావంతులగుట నా అవశ్యము. నేను నీ ఆశయములకు విరుద్ధముగా నడుతునా? నేను విద్యావతి అగుట నీకిష్టమేయని నా రేపటి నుండియే నేర్చుకొనేదను. నాకు విద్య రాకుండి నేను మూర్ఖురాలినిగా నుండినను నాకు పతి కంటెను అన్యదైవము లేనిదనియు, పతి ఆజ్ఞను శిరసావహించి చేయుట నా ముఖ్య కర్తవ్యములలోనిదనియు గట్టిగా తెలియను. నాయనమ్మ కోపగించినను ఇరుగు పొరుగు వారలు నన్ను ఆక్షేపించినను నేను భయపడను. తమ యాజ్ఞ ప్రకారం చదువుకొని తమను సంతసింపజేయుదును. ఈ మాటలు నిజములేనా? అందులకు సందేహమేమి? తమ సద్బోధ వినినప్పటి నుండి నేను పుస్తకములనెప్పుడు చదువుదునాయని నాకు తొందరగానున్నది. ఇక నేనే నా చేతి అక్షరములతో తమకు ఉత్తరములు వ్రాసెదను. మీరు చెన్నపురికి పోయిన వెంటనే నాకొక మంచి పుస్తకము మరచిపోక పంపవలెను. వ్రాసెదను గాని నేను వ్రాసే ఉత్తరమును చూచి మీరు నవ్వెదరేమోనని భయముగానున్నది. నీవు చదువుకొన నేర్చుకొన మొదలుపెట్టిన వెంటనే నేను అనేక పుస్తకములను అధిక ఉల్లాసముతో పంపెదను. నీవు మాత్రము పట్టుదల విడువక చదువు నేర్చుకొనుము. చదువుకొని నీవెన్ని దినములకు నా ఉత్తరం వ్రాయనేర్చెదవు? ఆ మాట గట్టిగా నేడే నేను ఎట్లు చెప్పగలను? నీవు వ్రాసిన ఉత్తరము పోస్టులో నుండి వచ్చిన నాకందిన దినము ఎంత సుదినము! నాటి ఆనందము ఇట్టిదని నీ వెరుగజాలవు. ఇన్ని దినముల నుండి బోధించిన బోధనకు ఫలముగా చదువు నేర్చుకునేదవని నీవన్న మాత్రమున నాకు అపరిమితానందము కలిగెను. ఈ సమయమునందు నాకొక కల కానుపించుచున్నది. నీ విచటనే ఆ ఎరలో కాగితము కలము సిరాబుడ్డి తీసుకొని నాకుత్తరము వ్రాయుటకు కూర్చుంటివి. నీ చేతి కలము భయముచే వణుకుచున్నది. నీ ముఖము భయము చేతను సిగ్గుచేతను మిక్కిలి వెలవెల వారియున్నది. వ్రాయినక్షరములు చిన్నవిగాను పెద్దవిగాను వచ్చుచున్నవి. వాని మధ్య మధ్య కొన్ని సిరాచుక్కలును గానుపించుచున్నవి.
నాకు వ్రాయు నీ మొదటి ఉత్తరము మంచిగా నుండవలనని నీకెంతయుండినను అది వంకర టింకర పంక్తులతో నుండి నీకు అసహ్యముగానే కనిపించుచుండును. దీనిని పంపుటకు నీవు సమ్మతింపక రెండవ కాగితము మీద దానిని అధిక శ్రద్ధతో వ్రాసియు విఫల మనోరథవైతివి. తుదకు విసిగి దానినే లకూటాలో వేసి నీ తమ్ముని చేత పై చిరునామా వ్రాయించి పోస్టులో వేయించితివి. నీ స్వహస్తలిఖితము కానినప్పటి నా సంతోష సూచకమగు ముఖావలోకనము వలన అది నీ ఉత్తరమై ఉండినని తెలుసుకొని చెంతనున్న నా మిత్రులు కొందరు నన్ను పర్యాచకములు చేయుచుండిరి. వారి హాస్యవచనములను నేను వారించునటుల మాటలాడినను లోపల నాకు వారి మాటలు ఆనందజనకములే అయ్యుండెను. నా ప్రియపత్ని చేతి పత్రికను నేను మరల మరల చదివియు తనివి చెందక పలుమారు చదువుచుంటిని. నా ప్రియలేఖ నాకు చదివినప్పుడెల్లా కొత్త ఆనందము కలుగజేయుచుండెను. ఆహా, అది ఎట్టి ఆనంద సమయము! ఇదిగాక నేను మరి ఒక కలను సహితము గనుచున్నాను. నేను సుమతి అను మన కుమారుని తీసుకొని పడక గదిలోనొక కుర్చీ మీద విశ్రమించి తిని. నీ వచటి రెండవ కుర్చీ మీద కూర్చుండి ఒక మాసపత్రికలోని వ్యాసము చదివి నాకు వినిపించుచుంటివి. నీవు మంజుల స్వరముతో చదువ దానిని విని నీ ముఖమునందలి ఆనందమును కనియు నేను స్వర్గసుఖమునందున్నటులా ఉంటిని. ఇది కాక కలసహితము గనుచున్నాను. నీవు సుమతిని సావిత్రిని దగ్గర నుంచుకొని మిగుల వాత్సల్యతతో సాభిమానముగా వారికి చదువు నేర్పుచుంటివి. ఆహా, మన పిల్లలెంత సుస్వభావులు! వారి నమ్రతను సాజ్ఞాధారకత్వమును అనిన వారందరూ వారిని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకొని మాటలాడించి పోవుచుండిరి. వారిని కొనియాడని వారు లేనే లేరు. పుత్రపుత్రికల సద్గుణములను ఇతరులు పొగడగా విని నీకును నాకును కలిగిన అనిర్వచనీయమగున ఆనందము 1000 జన్మముల యందు అపరిమితముగా గణించిన వారలకు గాని కలువనేరదు. అప్పుడు మనను గనిన వారెల్లరునూ వీరలు మానవ రూపములు దాల్చిన దేవతలని ప్రశంసింపుచుండిరి. నీ మాటలన్నీయూ విచిత్రములే. మెలకువతోనున్నప్పుడే మీకీ కలలన్నీయూ కానిపించుచున్నవా ఏమి?
ఇవి నవ్వు మాటలు గావు. ఇప్పుడు నీకు నేనే చెప్పిన ఈ స్వప్నములోని సంగతులు ఎన్నడైనా వాస్తవములగునా, లేక స్వప్నములో గని ఆనందింపవలసినదేనా? వాస్తవములే ఎగును, తప్పక నిజములగును. నా గృహదేవత ఎనదగిన నీవు నిజముగా సరస్వతివే. ఇట్టి నీ ఆశీర్వాదము కలుగుట వలన నా స్వప్నములు నిజములగుట ఒక వింత కాదు. 6 నెలల లోపల నీవు నాకు ఉత్తరము వ్రాసెదవా? ఏమిది? నీ ఉత్తరమును చూచిన నేను నవ్వుదునా? నీకింకనూ తెలియదు. పరస్పరానురాగము గల భార్యాభర్తలు ఉంగరులు ప్రేమపూర్వకముగా చేసిన ఏ కార్యమేని ఇతరులకు అది అల్పముగా తోచినను వారిలో వారికి అది ఒక అమూల్యముగా తోచక మానదు. 5 నెలలైన పిదప నేను ఉత్తరము వ్రాయ మొదలెత్తెదను. మీరు మాత్రము చేరిన దినము మొదలు 2 దినములకు ఒక తూరి తమ క్షేమ సమాచారము వ్రాయుట మరవకుండవలెను. మీరు వ్రాయి ఉత్తరములు గొలుసుకట్టుగా వ్రాయక విడివిడి అక్షరములలో వ్రాసిన నేను వానిని చదువ ప్రయత్నించెదను. సరేగాని మీరు త్వరగా రావలెను. పరీక్ష దినములు సమీపించినందున గట్టిగా రావలెనని చెప్పుటకు వీలులేదు. తప్పక రావలెను. నేను మీరు చెప్పిన మాటలన్నింటినీ వినదా. ఇక మీరు నేను చెప్పినది ఒక మాట వినవలెను. అదేదో కొంచెము విననిమ్ము. దీపావళి పండుగకు తప్పక రావలెను. ఇదే కదా, అట్లే వచ్చెదను. ఈ కథ మొదటిసారిగా హిందూ సుందరి 1902లో ప్రచురితం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 61 సాహితీ ప్రతిభ కార్యక్రమంలో శ్రీశ్రీ గీతమాలిక ప్రసారం చేయబోతున్నాం. అప్పటి వరకు సెలవు. మీ జీవన్.